అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలో ఘనంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలు చింతపల్లి పెద్ద పైపు వీధిలో, తాజంగి బైట్ లైన్ వీధిలో ప్రతి సంవత్సరం శ్రీ కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీకృష్ణ గోపికల వేషధారణలో చిన్నారులు నృత్య ప్రదర్శనలు చేశారు. ఆ నృత్య ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. స్థానికులు కోలాటాలు, దింసన నృత్యాలతో అక్కడకు చేరిన భక్తజనానికి ఆహ్లాదాన్ని పంచారు. ఈ కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి ఏటా వందలాది మందికి అన్న సంరాధన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచిత వైద్యం అందించడంతో పాటు మాదక ద్రవ్యాల కోసం అనర్థాలు, ఇబ్బందులు వివరించి చింతపల్లి పోలీసులు అవగాహన కల్పించారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా తాజంగి గ్రామానికి ఇతర జిల్లాల నుంచి తరలివచ్చిన భక్తులు వేడుకల్లో పాల్గొని ఆనందించారు. సుమారు ఈ కృష్ణాష్టమి వేడుకల్లో వెయ్యి మందికి పైగా భక్తులు పాల్గొని ఈ పండుగను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అనంతరం ఉట్టి కొట్టే వేడుకలను ఘనంగా ముగించారు.